హాయ్ అండి, అందరికీ నమస్కారం. మాది రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల గ్రామం. ఇందులో కనబడుతున్నవండి తూర్పు జాతి పుంజులు. ఇందులో రేట్ ఎలా ఉంటుందంటే మూడు వేల నుంచి దగ్గర దగ్గరగా పన్నెండు వేల వరకు రేట్ అనేవి ఉంటాయండి. ఆ పన్నెండు వేల రేట్లు మనం పెట్టాం, అయితే సంక్రాంతి దగ్గరికి వస్తుంది కాబట్టి కొద్ది పెద్ద పుంజులు పెట్టాల్సి వస్తుంది. అవి మీరు ఎవరు ఇందులో ఏం ఫీల్ అక్క అవ్వక్కర్లేదండి, రేట్ ఎక్కువ తక్కువ అని. మీకు నేను పెడతాను, వాటి యొక్క తప్పిన వీడియోలు చూడండి, బాగుందే బుక్ చేసుకోండి, మీకు నచ్చిందని వదిలేసేయండి. ఎందుకంటే ఇవి నా వ్యాపారం వేరండి. నేనేంటంటే ఇది బాగుంటుంది అది బాగుంటుందని ఏం చెప్పనండి కోడి గురించి. వీ వీటి యొక్క కట్రాట్ వీడియో, ఫోటో, హైటు, వెయిటు, వాటి యొక్క తప్పిన వీడియో పెడతాను. అది నచ్చితే మీరు బుక్ చేసుకోవడమే, నచ్చకపోతే చూసి వదిలేయడం. ఎందుకంటే ఇవి నచ్చకపోతే మళ్ళీ ట్రిప్లో వస్తాయి, అవి నచ్చకపోతే ఇంకో ట్రిప్లో వస్తాయి, కానీ కోళ్ళే ఆగవు. అదండి, ఆ ట్రిప్లో మీరు చూసుకోండి. వీటికి ఈ నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు రేట్లలో పెద్ద పెద్ద బలాలు, మంచి కండలు తిరిగిపోయి ఉండాలి అంటే మాత్రం రాదండి. ఎందుకంటే మంది రీసేల్ బిజినెస్, కోడిని తెచ్చేయడం అమ్మేయడం. అందుకని అందుకనే మళ్ళీ ఇంకోటి రీసేల్ చేసుకున్న వాళ్ళు కూడా నా దగ్గర కొనొద్దండి. ఎందుకంటే మీకు మీరు నా దగ్గర కొంటే మీరు ఇంకెక్కడ అమ్ముతారు, అమ్మలేరు. ఎందుకంటే నా లాభం, బస్సు లాభం, తర్వాత మీ కష్టం అన్నీ చేసేసరికి అవతల లాస్ట్ ఉన్న కస్టమర్ అయిపోతాడు. అందుకని ఎట్టి పరిస్థితుల్లో కూడా అటువంటి వాళ్ళు కొనుక్కోకండి. ఏదో సరదాగా మీరు పందెం కట్టుకున్నా, లేకపోతే ఇంటికాడ పెంచుకున్నా, సంక్రాంతి వరకు ఉంచుకున్న వాళ్ళకి సెట్ అవుతాయి. అలాగే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి బయట తిరిగి కొనుక్కుని కొనుక్కోవడం బెస్ట్. ఎందుకంటే మా ఈ వీడియో పెట్టడానికి వెనకాతల ఐదుగురు పని చేస్తామండి. ఈ ఐదుగురు పని చేయింది అంటే ఇవి ఎలా ఉన్నాయి, వీటి కండిషన్ ఏంటి, ఇది మన కస్టమర్కి ఇస్తే సాటిస్ఫై అవుతాడా లేదా, ఇవన్నీ పనిచేసి పెట్టడానికి టూ డేస్ పడుతుంది వీడియో. మీకు రూపాయి ఎక్కువ పెట్టి కొనుక్కున్నా సరే చిన్న వస్తువైనా మంచి వస్తువు వస్తుంది, తేడా అనేది నేను పంపించను. అయితే ఒకటి, మీరు బయట తిరిగి కొనుక్కున్నంత ఈజీగా తక్కువ రేటుకి అయితే రాదు, ఆన్లైన్లో కొద్దిగా ఎక్కువ రేటు ఉంటుంది. అది మాత్రం గమనించుకోండి. నేను పదిసార్లు చెప్తున్నాను విషయం. కోడి దగ్గరికి వచ్చిన తర్వాత మేము అనుకున్నట్టు లేదు అంటే ఉండదు. ఎందుకంటే ఫోటోకి వీడియోకి తేడా ఉంటుంది. మీకు ఆ డౌట్ ఉన్నప్పుడు దగ్గరకు వచ్చి చూసుకోవడమే. నేను పెట్టిన మ్యాటరే కరెక్టు. ఎందుకంటే ఇప్పుడు మీకు మీకు తెలుసు కదా, మీకు ఎలా ఉంటుందంటే ఫోటోలో కోడి కన్నా బాగా కనబడవచ్చు, లేకపోతే బయట బాగుండి ఫోటోలో బాగుండిపోవచ్చు, ఆ విధంగా ఉంటుందండి. అందుకే నేను పెట్టిన మ్యాటరే మీరు చెక్ చేసుకోవాలన్నమాట. అదండి, మీకు ఆ మ్యాటర్ తగినట్టే ఉంటుంది. కాలు కానించి తలకు అది లెక్కండి, అది హైటు, వయసు అనేది అంచనాగా చెప్తాం. అలాగే బరువు అనేది అయితే కరెక్ట్గా ఉంటుందండి, అందులో తేడా ఉండదు. ఓ వంద గ్రాములు ఎక్కువే ఉంటుంది కానీ తక్కువ ఉండదు. మీ అంచనాగా నాకు ఫోన్ చేసి చెప్పకూడదు. మీరు ఏదైనా డౌట్ ఉంటే బరువు మిషన్ మీద పెట్టి చూసుకుని నాకు ఫోన్ చేయాలి అదండి. అంతే తప్ప వంద గ్రాములు అటు ఇట్లు ఉంటుంది కానీ మీరు నాలుగు కేజీలు పట్టుకునేది కేజీన్నర వస్తుంది, రెండు కేజీలు వస్తుంది అంటే రాదు. ఆ టైపు మాట్లాడే వాళ్ళు కూడా మన దగ్గర కొనొద్దండి. ఎందుకంటే మాది కాన్సెప్ట్ ఎలాగంటే ఇంత బరువు ఎక్కువ తక్కువ అని కాదు, ఏంటంటే దాంట్లో విద్య ఉందా లేదా అని. బరువు కోళ్ళు అమ్మాలంటే ఎంతకన్నా తక్కువగా అమ్మొచ్చండి, కానీ కాలు తీసుకోవాలి ఇవి అవి అదండి. దాని గురించి వాటి గురించి అయితే మనం పట్టించుకోం. మీకు బరువులు తయారీలు అంటే కొందరు ఉంటారు, వాళ్ళకి పెద్ద పెద్దవి కావాలంటే మంచి మంచి ఫార్మ్స్, నెంబర్ వన్ ఫార్మ్స్ ఉన్నాయి. వాటిలోకి వెళ్తే బాగా తయారీలు పెట్టి మంచి బరువులు బాగుంటాయి. అటువంటివి ఏదైనా కాంటాక్ట్ అవ్వండి. నాది ఏంటంటే అంత పెద్ద ఫామ్ కాదు కాబట్టి మన దగ్గర ఇవే ఉంటాయి. ఇదే నేను ఎందుకు చేస్తున్నాం అంటే మనకి ఎక్కువగా ఈ రేట్ల మీద ఎక్కువ కోళ్ళు సేల్స్ అవుతాయి కాబట్టి ఈ విధంగా నేను చేస్తున్నాను. మన రిటర్న్స్ రావడానికి చాలా ఇబ్బంది అవుతుంది. మనం చిన్నప్పటి నుంచి దాన్ని పెద్ద చేయాలంటే చాలా టైం పడుతుంది. అంత ఓపిక మనకు లేక మనం ఈ బిజినెస్ చేస్తున్నామండి. ఎందుకంటే చాలామంది కాల్ చేసి అదే అండి మామూలుగా మీ దగ్గర కోడి పిల్లలు ఉంటాయా, పెట్టలు ఉంటాయా అని అడుగుతున్నారు. అటువంటివి ఏమి ఉండవండి. మీరు కోడి పుంజుని కొనుక్కోవడం, దాన్ని పందెం కట్టుకోవడం, వస్తే సంతోషపడడం, పోతే అక్కడితో పోద్ది, అంతేనండి. దేనికి ఎటువంటి దానికి గ్యారంటీ ఉండదు. మేము ఒకటి రెండు రోజులు ఫోన్లు ఎందుకు ఆపుతున్నామంటే ఈ బుకింగ్లో అయినవన్నీ కూడా పార్సిల్ చేసి ప్రతి బస్కి వేసి వాళ్ళకి చేరినంత వరకు రీచ్ అయ్యి ఇవన్నీ చేయడానికి ఒకరోజు, తర్వాత మళ్ళీ మేము వెళ్ళి కోళ్ళు రప్పించుకోవడానికి, తిరగడానికి, మళ్ళీ వాటిని తీసుకొచ్చి మా దగ్గర దింపుకోవడానికి, అలాగే దింపిన తర్వాత మళ్ళీ వాటిని మనం ట్రాన్స్పోర్ట్ చేయడానికి, అలాగే ఇంకా కొన్ని కొన్ని దూరం ఊళ్ళు పెండింగ్ ఉండిపోతే మళ్ళీ బాక్స్ ప్యాకింగ్లు చేయడానికి, ఇలాగా కొంత సమయం మాకు కావాలండి. ఆ సమయం వల్లే మీకు ఫోన్ స్విచ్ ఆఫ్లు రావడం, ఫోన్ పనిచేయకపోవడం అవన్నీ ఉంటాయి. ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు వాట్సాప్లోనే చాటింగ్ చేయండి. కోళ్ళు లేకపోతే రిటర్న్ ఇవ్వను, కోళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా రిటర్న్ ఇస్తాను. మా అడ్రస్ ఇదండి. ఓకే అండి, thank you all. అలాగే చాలామంది మనకి ఫుల్ పేమెంట్ కొట్టగలిగే వాళ్ళు కాల్ చేయండి. ఒకవేళ ఫుల్ పేమెంట్ కొట్టలేకపోతే కోడిని ఆపుకోవడానికి జస్ట్ ఒక వెయ్యి కొట్టి మిగతా డబ్బులు టూ అవర్స్ త్రీ అవర్స్లో కొట్టే ఇది ఉన్న వాళ్ళు మనల్ని కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే మనది ఎప్పటికప్పుడే లొడేషన్ బిజినెస్. ఇవాళ ఎంత బిజినెస్ అవుతుందో చూసి మళ్ళీ కొత్త స్టాక్ రప్పిస్తాం మనం, అంతే తప్ప ఒక లక్ష రూపాయల కోళ్ళకి ఒక ఇరవై వేలు అడ్వాన్స్ పెట్టుకుని మిగతా ఎనభై వేలు వాటికి ఉండి మనం పోషించే టైప్ కాదు. ఎవరు ఏమనుకోవద్దండి, కొంచెం సపోర్ట్ చేయండి.